ఈ మధ్య కాలంలో బిగ్ స్క్రీన్ పైనే కాదు, బుల్లితెరపై సత్తా చాటుతున్నారు కన్నడ కస్తూరి భామలు. ఏ సీరియల్లో చూసినా శాండిల్వుడ్ భామలదే హవా. కానీ ఇంత పోటీలోనూ తన సత్తా చాటుతుంది అచ్చ తెలుగు అమ్మాయి పల్లవి రామిశెట్టి. ప్రస్తుతం ఇంటింటి రామాయణం సీరియల్లో పెద్ద కోడలిగా కనిపిస్తోంది. ఒకప్పుడు ఈటీవీ ఆస్థాన నటిగా ఉన్న పల్లవి ఇప్పుడు అన్ని ఛానల్స్లోనూ కనిపిస్తోంది. ఆమె కృష్ణా జిల్లాలోని అవనిగడ్డలో పుట్టింది. అయితే తండ్రి వ్యాపార రీత్యా మారడంతో బెంగళూరు, హైదరాబాద్లో చదువుకుంది. ఉప్పల్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో 10వ తరగతి చదువుతున్న సమయంలోనే ఆమె ఈటీవీలో ఆడిషన్స్కు వెళ్ళి సెలెక్ట్ అయింది. అలా రంగుల కళ అనే కార్యక్రమానికి వ్యాఖ్యాతగా కెరియర్ స్టార్ట్ చేసింది. ఆ తర్వాత సీరియల్లో ఆఫర్ వచ్చింది. నీ పేరే నా ప్రేమ ఆమె తొలి సీరియల్. ఆడదే ఆధారం సీరియల్లో అమృత పాత్రలో నటించింది. ఆడదే ఆధారం సాంగ్ వస్తే మోస్ట్లీ ఆమెనే కళ్ళ ముందు మెదులుతోంది. ఇది లాంగెస్ట్ సీరియల్లో ఒకటిగా నిలిచింది. భార్యామణి సీరియల్లో అలేఖ్య పాత్రలో మెస్మరైజ్ చేసింది. మంచు పల్లకి, ఆకాశగంగ వంటి సీరియల్స్లో కూడా తన నటనతో ఆకట్టుకుంది. పల్లవిని ప్రేక్షకులకు మరింత దగ్గర చేసిన సీరియల్ అత్తారింటికి దారేది. ఈ సీరియల్ చేస్తుండగానే జీ తెలుగులో మాటే మంత్రం ధారావాహికలో నటించింది. ఇది కూడా మంచి రేటింగ్తో దూసుకెళ్లింది. 2019లో పల్లవి రామిశెట్టికి దిలీప్ కుమార్ అనే సాఫ్ట్వేర్తో వివాహం జరిగింది. ఆ తర్వాత పాపే మా జీవన జ్యోతి సీరియల్ చేసింది. అయితే ఈ షూటింగ్ సమయంలో ఆమె ప్రెగ్నెంట్ కావడంతో ఈ సీరియల్ నుండి క్విట్ అయింది. కేవలం ఇదే కాదు, ఏ సీరియల్ ఒప్పుకోలేదు. ఆమెకు బాబు జన్మించాడు. ఇప్పుడు బాబు కాస్త పెద్దవాడు కావడంతో మళ్ళీ సీరియల్స్లో నటిస్తోంది. హడావుడి పడకుండా నెమ్మదిగా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. ఇప్పుడు చాలా రోజుల తర్వాత ఇంటింటి రామాయణంతో మహిళా ప్రేక్షకులను పలకరిస్తోంది.